Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఊర్మిళ నగర్లో మనకు మూడు వందల గజాలు తూర్పు ఫేస్ కలిగిన మూడు వందల గజాలు అయితే ప్రాపర్టీ సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం వచ్చేసి ఇది పక్కన వర్క్ జరుగుతుందండి, అందుకని వాళ్ళ మెటీరియల్ మన ల్యాండ్లో అయితే పెట్టుకున్నారు. ఈ కాంపౌండ్ వాల్ అంటే రోడ్డు దగ్గర నుంచి ఇది మొత్తం మూడు వందల గజాలండి, ఈస్ట్ ఫేసింగ్. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి fifteen to eighteen feet road అయితే ఉంటుందన్నమాట. దీనికి బ్యాక్ సైడ్ కూడా మనకు రోడ్డుకి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు ఊర్మిళ నగర్లో సాయిబాబా టెంపుల్ వైపు వెళ్ళొచ్చండి. రైట్ సైడ్కి వెళ్తే కనుక ఐరన్ యార్డ్లోకి అయితే మనకు ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. ఇది రెండు ఈ రెండు వైపులా కూడా మనకు ఒకటి ఐరన్ యార్డ్ కమర్షియల్కి వెళ్ళే రూటు, ఒకటేమో సాయిబాబా గుడి హెచ్ఓ ఫంక్షన్ హాల్కి వెళ్ళే రూట్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. గజం యాభై వేలు అండి, నెగోషియబుల్ అయితే ఉంది.